Hello all, welcome to SivaReshmavibes. ఈరోజు నేను నాకెంతో ఇష్టమైన ఒక రెసిపీతో మీ ముందుకొచ్చేసాను. అదే ఉప్పు చేప దోసకాయ కర్రీ. ఈ ఉప్పు చేప పప్పు చారుతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఉప్పు చేపను ఫ్రై చేసుకుంటే. సో, ఈరోజు నేను దీన్ని దోసకాయ టమాటో కాంబినేషన్‌తో ట్రై చేస్తున్నాను. ఈ కర్రీ చాలా యమ్మీగా ఉంటుంది. కర్రీ కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. సో, ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. సో, అందులో ఒక 1 ½ గరిట ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆల్రెడీ క్యూబ్స్‌గా కట్ చేసుకున్న ఉప్పు చేప ఉంది కదా! సో, దాన్ని నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. సో, ఇలా ఆయిల్ కొంచెం వేడవ్వంగానే ఆ ఉప్పు చేప ముక్కలనేవి ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇవి మంచిగా వేగాలి. కొంచెం కోటింగ్ లాగా పైనంతా కూడా కొంచెం ఫ్రై అవ్వాలనమాట. సో, అలా అయ్యేలాగా మంచిగా కలుపుకుంటూ ఉంటాను. నేను ఈ ఉప్పు చేప ముక్కల్ని ఒక 3, 4 టైమ్స్ నీట్‌గా వాటర్‌తో క్లీన్ చేసేసుకున్నాను. సో, క్లీన్ చేసుకొని అలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఆయిల్‌లో మంచిగా వేయిస్తున్నాను. వీటిల్ని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. గరిటెతో చాలా జాగ్రత్తగా కదుపుతూ ఉండాలి. లేదంటే అక్కడక్కడ కొంచెం విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో, కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి మీరు చేసేటప్పుడు. చూసారా? ఇలా మంచిగా వేగిపోతున్నాయి ఉప్పు చేప ముక్కలు. సో, ఇలా వేపేసుకుని ఆయిల్‌లో ఇందులో మంచిగా కారం యాడ్ చేసుకుంటే పప్పుచారులో కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. సో, ఇలా వేగాక నేను ఇవన్నీ కూడా ఒక ప్లేట్‌లోకి తీసేసుకుంటున్నాను. ఇదే ఆయిల్‌లో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసేసి మంచిగా వేయిస్తాను. సో, ఈ ఆనియన్ వచ్చేసరికి ఒక ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక 2 పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు. సో, ఇవి బాగా వేగిపోవాలి ఇందులో. ఇలా ఆనియన్ వేగుతూ ఉండంగానే నేను లైట్‌గా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం వండేది ఉప్పు చేప కర్రీ కాబట్టి ఆల్రెడీ సాల్టీగా ఉంటుంది. సో, లైట్‌గా ఈ ఆనియన్ వేగడం కోసం మాత్రమే లైట్‌గా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేశాను. తక్కువ సాల్ట్ తినేవాళ్ళైతే సాల్ట్ యాడ్ చేయకుండా కూడా సరిపోతుంది. దోసకాయ కొంచెం పులుపు ఉంటుంది. అలాగే టొమాటో కూడా పులుపు ఉంటుంది కదా! సో, అందుకే నేను ఇందులో కొంచెం లైట్‌గా సాల్ట్ యాడ్ చేశాను. అండ్ ఈ టొమాటోస్ వచ్చేసరికి ఒక 2 బిగ్ సైజ్ టొమాటోస్ అనమాట, బాగా పండినవి. అలాగే ఒక దోసకాయ కట్ చేసుకున్నాను ఆల్రెడీ. సో, చూసారు కదా! కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసి బాగా కలిపేసుకున్నాను. సో, ఆనియన్ బాగా వేగాయి అనుకున్నప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ యాడ్ చేసేసాను. ఈ టమాటాస్ కొంచెం మగ్గిపోవాలనమాట. మెత్తగా అయిపోతే కర్రీ బాగుంటుంది. సో, అందుకే ఫస్ట్ టొమాటోస్ యాడ్ చేశాను. యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉన్నాను. సో, టమాటోస్ కొంచెం ఉడికాక ఇలా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ పీసెస్ ఉన్నాయి కదా! సో, అవి కూడా వేసేసాను. ఏసి ఇలా కలిపేసుకుంటున్నాను. దోసకాయ వేశాక కర్రీ కొంచెం ఉడుకుతూ ఉంది కదా! సో, ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ ఆఫ్ పచ్చికారం యాడ్ చేసేసుకుంటున్నాను. సో, ఇలా కలిపేసుకోవాలి పచ్చికారం యాడ్ చేసుకొని. ఇది మంచిగా వేగాలి ఇప్పుడు.
మూత పెట్టేసి ఉడకబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. సో, చూసారు కదా! అలా మూత పెట్టేశాను. సో, ఇప్పుడు తీసి చూస్తే మంచిగా ఉడికిపోయింది. దోసకాయ, టొమాటో అనేది ఇంకా బాగా మగ్గాయనమాట. దోసకాయ, టమాటో అండ్ అలాగే ఉప్పు చేప కూడా ఉడకాలి కాబట్టి దోసకాయ చూసారా ఇంకొంచెం పచ్చిగానే ఉంది కదా! సో, నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులో. వాటర్ వేసాక ఒక 2, 3 మినిట్స్‌కి ఇలా బాగా బాయిల్ అవుతూ ఉంటాయి కదా! సో, అప్పుడు నేను ఇలా ఉప్పు చేప పీసెస్‌ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్పు చేప వేశాక ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మరీ ఫాస్ట్ ఫాస్ట్‌గా కలిపేయకూడదు. ఆ ముక్కలు కొంచెం చిదిమిపోతాయి. సో, జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారా కర్రీ మంచిగా ఉడుకుతూ ఉంది. సో, నేను దీని మీద ఇంకా మూత పెట్టేస్తాను. సో, ఫాస్ట్‌గా ఉడికిపోతుంది లోపల దోసకాయ, ఉప్పు చేప అనేది. ఇలా ఉడుకుతూ ఉండంగా ఒక 5 మినిట్స్ ఆగి లిడ్ ఓపెన్ చేసి చూసాను. సో, ఇలా దగ్గరికొచ్చేస్తూ ఉంది కర్రీ. అండ్ దోసకాయ కూడా కొంచెం మంచిగా ఉడుకుతూ ఉంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఉప్పు చేప, ఎండు చేప తినే వాళ్ళకి స్మెల్ నచ్చుతుంది బాగా. ఇలా ఇంకో 5 మినిట్స్ ఉడికితే చాలు, మంచిగా కర్రీ దగ్గరికొచ్చేస్తుంది. అలాగే ఉప్పు చేప, దోసకాయ అనేవి కూడా బాగా ఉడికిపోతాయి. చూడండి, ఎంతో యమ్మీగా ఉండే దోసకాయ టమాటా ఉప్పు చేప కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా షేర్ చేయండి. Please do support us.